హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మధుర గానం చేసే కోయిల కథ విందామా? ఒకరోజు ఒక కోయిల తోటకి వెళ్ళింది. అక్కడ ఒక ఎర్ర గులాబీ పువ్వు వెలిగిపోతూ కనిపించింది. పువ్వు అందంగా ఉండటం చూసి కోయిల, ఎంత అందం, నిన్ను చూస్తే అందరూ వావ్ అంటారు, కానీ నన్ను ఎవ్వరూ చూడరు, నాకు రంగులే లేవు అని బాధపడుతుంది. అప్పుడు గులాబీ పువ్వు నవ్వుతూ చెప్తుంది, నువ్వు నల్లగా ఉన్నావేమో కానీ నీ గానంలో ఉన్న మాధుర్యం నాకు లేదుగా. నేను పూసినప్పుడు అందరూ చూస్తారు, కానీ నువ్వు పాడినప్పుడు అందరి మనసు సంతోషంలో నిండిపోతుంది. దీన్ని బట్టి మనకేం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరికి తమదైన ప్రతిభ ఉంటుంది. గులాబీ మాటలు విన్న కోయిల ఆనందంగా పాడటం మొదలుపెట్టింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.